నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. సికింద్రాబాద్లో చర్చిని తొలగించాలంటూ రైల్వే నోటీసులు ఇచ్చిందట. ఒక్కసారిగా ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. స్థలం కనిపిస్తే అక్కడ నిర్మాణాలు చేసుకోవడం, ప్రార్థనల పేరుతోటి, ఆ తర్వాత చిన్న చిన్నగా సేవ పేరుతోటి ఆ భూములను ఆక్రమించడం అనేది చూస్తూనే ఉన్నాము. చాలా చోట్ల ఇది జరుగుతూనే ఉంది. అయితే సికింద్రాబాద్లోని సుమారు వందేళ్ల నాటి church రైల్వే భూమిలో ఉందని దక్షిణ మధ్య రైల్వే స్పష్టం చేసింది. ఆ చర్చిని తొలగించాలంటూ నోటీస్ సైతం జారీ చేసింది. సికింద్రాబాద్లోని సౌత్ లాలాగూడలోని సెక్రెడ్ హార్ట్ చర్చ్ పబ్లిక్ ఆవరణ అంటే అనధికార ఆక్రమణల తొలగింపు చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ప్రకారం దక్షిణ మధ్య రైల్వే స్థలంలో ఉందని నెల రోజుల్లో దాన్ని తొలగించాలంటూ నోటీసులు జారీ చేసింది. డిసెంబర్ పన్నెండవ తేదీలోపు అనధికారపు ఆక్రమణలో ఉన్న మూడు వేల ఐదు వందల ముప్పై నాలుగు చదరపు మీటర్ల స్థలాన్ని ఖాళీ చేయాలని రైల్వే అధికారులు సదరు నోటీసులో ఆదేశించింది. అయితే చర్చి వర్గాలు ఆ స్థలంపై తమకు చట్టబద్ధత స్పష్టంగా ఉందని, తాము ఎలాంటి నిబంధనలను ఉల్లంఘించలేదని వాదిస్తున్నారు. రైల్వే అధికారులు చర్చిని అన్యాయంగా లక్ష్యంగా చేసుకుంటున్నారని ఆరోపిస్తున్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో నిర్మించబడిన church ఈ ప్రాంతంలోని కేథలిక్ క్రైస్తవ సమాజానికి ప్రత్యేక స్థలంగా అందింది. ఆ సమయంలో Lalaguda Nizam guaranteed state railway ప్రధాన కార్యాలయంగా పనిచేసింది. ఇది హైదరాబాద్ నిజాంల యాజమాన్యంలో ఉంది. శిలువ ఆకారంలో నిర్మించబడిన ఈ church అప్పటి నుంచి సికింద్రాబాద్లోని క్యాథలిక్కుల మధ్య మతపరమైన అనుచరులకు కేంద్రంగా మారింది. church నిర్మాణానికి ముందు స్థానిక క్యాథలిక్లు రైల్వే స్కూల్లో ఆదివారాలు మాస్లు నిర్వహించేవారు. అయితే నిజాం రైల్వే కంపెనీ భూమిని కేటాయించిన తర్వాత ఈ పద్ధతిని కొత్తగా ఏర్పాటు చేసి చర్చికి మార్చారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత హైదరాబాద్ రాచరిక రాష్ట్రాన్ని విలీనం చేసిన తర్వాత నిజాం రైల్వే కంపెనీని జాతీయం చేశారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో సెంట్రల్ రైల్వేలో భాగమైంది. తర్వాత భారతీయ రైల్వేల దక్షిణ మధ్య రైల్వే జోన్కు మార్చారు. ఏదేమైనా church ఇది మాకు చట్టబద్ధమైంది అంటే కాదు, చట్టపరంగా ఇది రైల్వే జోన్కి సంబంధించింది అని దక్షిణ మధ్య రైల్వే అంటోంది. ఏదేమైనా ఇలాంటివి గవర్నమెంట్ స్థలాలు ఆక్రమితమైనవి చాలా ఉన్నాయి. మొదటగా చెప్తున్నాం కదా, రెండు రేకులు, ఆ తర్వాత పైన ఒక రేకు, ఆ తర్వాత రెండు బల్లలు, ఆ తర్వాత అప్పుడప్పుడు ఒకళ్ళిద్దరు, ఆ తర్వాత చిన్న చిన్న ముచ్చట్లు, ఆ తర్వాత చిన్న చిన్న ప్రార్థనలు, ఆ తర్వాత సమూహాలు, ఆ తర్వాత భోజనాలు, ఆ తర్వాత మా దగ్గరికి వస్తే మీ కష్టాలన్నీ పోతాయి, మీ ఆరోగ్యాలన్నీ నయమైపోతాయి, మీ పిల్లలకు ఫ్రీగా చదువులు చెప్తాం, మీ పిల్లలకు పైసా ఖర్చు లేకుండా ఇంగ్లీష్ నేర్పిస్తాం, స్కూల్కి వచ్చేటప్పుడు గాజులు వేయకండి, బొట్టు పెట్టకండి, షోలే పెట్టకండి, పూలు పెట్టకండి, అసలు ఇవేవి చేసినా కూడా మనుషులే కాదు, పిల్లలు దేవతలుగా మారాలంటే వీటన్నిటిని వదిలేసి పరలోకంలో ఉన్న ఒక్కరిని మాత్రం పూజిస్తే చాలు, ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతారు. ఇలాంటివి చాలా ఉన్నాయి. మరి ఈ కిరికిరి ఎక్కడి దాకా వెళ్తుంది, ఎవరు గెలుస్తారు అనేది చూడాలి. మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూసి వదిలేస్తున్నారండి.
చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసామా లేదా అనేది ఒక్కసారి చెక్ చేయండి. ఒక్క సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి చాలా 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 బలాన్ని ఇస్తుంది. అలాగే మంచి విషయం అందించాము అనుకుంటే వీలైనంత షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. ఒక లైక్ వల్ల వీడియో వైరల్గా మారే అవకాశం ఉంటుంది. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఒక సంవత్సరం నుంచి ఈ ఛానల్ నడుస్తుంది అంటే మీ అందరూ అందిస్తున్న సహాయ సహకారాలు, మీ అందరూ చూపిస్తున్న ఆదరాభిమానాలే. అలానే ఎప్పుడు మాకు సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా ఈ ఛానల్ని నిలబెడుతూ ముందుకెళ్లాలన్న మా తపనకు చేయూతను అందించండి. అలా అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలనే మా తపనకు సహకరించిన వాళ్ళు అవుతారు. చేస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.